11 బాక్సులు సంచులు, గోను సంచులు కట్టుకొని తీసుకొని వస్తున్నారు. ఆ పరిస్థితుల్లో సిఐ గారు వాళ్ళ సిబ్బంది వాళ్ళని పట్టుకొని వాటిని తనిఖీ చేయగా ఇవి కర్ణాటక లిక్కర్కి సంబంధించి కర్ణాటక స్టేట్ నుంచి టెట్రా ప్యాకెట్స్, ఈ John's original choice deluxe whisky 90 ml ఒక్కొక్క దాంట్లో మొత్తం 96 ఉంటాయి. అలాంటి 11 బాక్సులు, ఆ 11 బాక్సులు మొత్తం కలిపితే 1056 టెట్రా ప్యాకెట్లు 90 mlని ఉండటం గమనించి దానికి సంబంధించిన ఏవైనా లైసెన్స్ ఏమైనా ఉన్నాయని చెప్పి వెరిఫై చేయడం జరిగింది. అలాంటివన్నీ ఏమీ లేకుండా ఇక్కడ మనకు ప్రొహిబిటెడ్ ఇది ఇక్కడ అవి లేనందువల్ల వాళ్ళు అదుపులోకి తీసుకొని ఈ టెట్రా ప్యాకెట్స్ మొత్తం 11 బాక్సులు కూడా పోలీస్ ప్రొసీడింగ్స్ ద్వారా స్వాధీనం చేసుకొని వాళ్ళ మీద కేసు నమోదు చేసి రేపు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వీళ్ళు వచ్చింది వి చంద్రశేఖర్ అనే ఒక అతను, శివయ్య అనే అతను ఒక అతను, వీళ్ళిద్దరు కూడా బంధువులు అవుతారు. వీళ్ళ మీద ఇంతకుముందు కూడా కేసు ఒకటి ఉంది. ఈ చంద్రశేఖర్కి మన సెబీ మన సెబ్ దీంట్లో ఒక ఎక్సైజ్ కేసు ఉంది. అదే రకంగా ఈ శివయ్యకి కూడా ఈ పోలీస్ స్టేషన్లోనే ఒక కేసు, ఎక్సైజ్ కేసు నమోదు చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళని మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ సిఐ గారు వాళ్ళ సిబ్బంది ఈ కొడపగానిపల్లిలో వెహికల్ చెకింగ్ చేసి మంచి కేసుని పట్టుకోవడం జరిగింది. మా ఎస్పీ గారు, నేను కూడా ఈ సందర్భంగా సిఐ గారు వాళ్ళ సిబ్బందిని అభినందిస్తున్నాము. ఇలాంటివి ఇంకా ప్రజలు కూడా ప్రజల దగ్గర నుంచి, ప్రెస్ వాళ్ళ దగ్గర నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటివి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వెంటనే పోలీసు వాళ్ళకి సహకరించి ఇలా ఈ అరికట్టేదానికి తమ వంతు బాధ్యతను తీసుకోవాల్సిందిగా కోరుచున్నాను.